ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. శత్రు బాధలు, అప్పుల సమస్యలు, ఆర్థిక బాధలు అన్నీ కూడా మాయం. ఎల్లుల్లి రహస్య తాంత్రిక పరిహారం. ఎల్లుల్లి తోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మనకు ఉన్నటువంటి శత్రువుల బాధల నుంచి, అలానే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుంచి అన్ని రకాలుగా ఎలాంటి సమస్య అయినా సరే వాటి నుంచి మీరు పూర్తిగా బయట పడేసేటటువంటి ఒకే ఒక రహస్యమైనటువంటి ఎల్లుల్లితో చేసేటువంటి తాంత్రిక పరిహారం అనేది ఇది. ఎల్లుల్లి అనేది ఎంతో శక్తివంతమైనది. మనకు నిత్య అవసర వస్తువులలో మన వంటిల్లో దొరికేటువంటి వస్తువు అయితే ఇది. ఈ ఎల్లుల్లి అంటేనే మనకు ఎంత మంచి ఫలితాన్ని ఇస్తుంది అంటే వంట పరంగా, ఆరోగ్యపరంగా మనకు ఎంత శక్తిని ఇస్తుందో, అలాగే మనకు పరిహార పరంగా కూడా అంతకు అంత రెట్టింపు పరిహారం అనేది ఫలితం కూడా వస్తుంది. మనకు శత్రువులు కూడా ఉంటూ ఉంటారు కదండి. అంటే అసలు మన ప్రమేయం లేకుండా మనం అంటే ఎందుకు కొంతమందికి గిట్టకుండా ఉంటూ ఉంటారు. ఒక్కొక్కరికి అసలు నచ్చం, మనం మాట్లాడిన వారికి నచ్చం, మనం ఏ పని చేసినా కూడా వారికి నచ్చదు. ఎందుకు ఊరికి మన మీద పగ పెంచుకుంటూ ఉంటారు, ద్వేషాలు పెంచుకుంటూ ఉంటారు. అలా పెంచుకుని ఏమిటి అంటే మనల్ని ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలని చూడడం, మన మీద చాడీలు చెప్పడం, లేనిపోని నిందలు వేయడం, ఇలా ఒక కక్ష పెట్టుకుంటూ ఉంటారు. అసలు మనం ఏమైనా వాళ్ళని చేశామా అంటే ఏది ఉండదు. మనం మంచిగా ఏదైనా ఒక మాట చెప్పినా కూడా అందులో ఒక తప్పులు వెతికేస్తూ ఉంటారు. అలా శత్రువుగా తయారవుతూ ఉంటారనమాట. ప్రత్యేకంగా మన ఇంటి మీద కూడా దృష్టి ఆ మనుషుల మీద, మన దిష్టి మీద ఉంటుంది. అంటే ఇలా నరదిష్టి, శత్రుత్వం, శత్రువుల యొక్క బాధలా వచ్చింది. అలానే ఆర్థిక పరమైన సమస్యలు, ఇలా ఎన్నో రకాలుగా మానసికంగా మనలో మనమే నలిగిపోతూ ఉంటాం. మనకు తెలియకుండానే మనము సమస్యల్లో కూడా ఊపిలో కురుగుపోతూ ఉంటాం. కాబట్టి ఇలా ఎలాంటి సమస్య ఉన్నా సరేండి, ఈ వెల్లుల్లితో చేసే పరిహారం అనేది చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇది ఒక రహస్య తాంత్రిక పరిహారం. ఈ పరిహారం చేసి ఇలా చేశామని చెప్పేసి కూడా ఎవరికీ చెప్పకూడదు. రహస్యంగానే చేసేటువంటి పరిహారం అండి ఇది. కాబట్టి ఒకవేళ చెబితే దానికి ఉన్నటువంటి పవర్ అంతా కూడా తీరిపోతుంది. కాబట్టి ఈ ఎల్లుల్లి పరిహారం అనేది చాలా పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. ఎల్లుల్లి అంటేనే దుర్గాదేవి స్వరూపం. ఈ ఎల్లుల్లి మనకు శత్రువులను కూడా మిత్రులుగా మార్చే శక్తి ఉంటుంది. ఒకవేళ శత్రు బాధలు ఏమైనా ఉన్నా కూడా ఆ శత్రువులు కూడా మళ్ళీ అర్థం చేసుకుని వాళ్ళు కూడా మనకు మిత్రులుగా మారడానికి ఈ ఎల్లుల్లి పరిహారం అనేది అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది అండి. వాళ్ళు మిత్రులుగా మనకు మారతారు.
అసలు వారికి మనకి మాటలే లేవు. ఇక జీవితంలో వాళ్ళు మారరు, ఎన్ని చెప్పినా కూడా వేస్ట్ అంటారా? సరేనండి, మారకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు మన మీద ఏదైనా చెడు ప్రయోగాలు చేయించినా, ఒకవేళ మన మీద మన ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగాలు చేయించినా అంటే వీళ్ళు నాశనం అవ్వాలి అని మన మీద చెప్పేటువంటి అవి కూడా మనల్ని తాకకుండా వాళ్ళు చెప్పేసి ప్రతిదీ కూడా వారిని వారికి దిప్పి కొట్టేటట్టుగా చేయడానికి ఈ ఎల్లుల్లి పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా వారి యొక్క చెడు కన్ను దృష్టి ఉంటుంది కదండి, ఆ దృష్టి అనేది మన మీద పడకుండా ఉండడానికి వారు ఏడుపులు ఏమైనా ఉంటే వారిది వారికే తగిలేటువంటిగా తిప్పి కొట్టి వేయడానికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మీకున్నటువంటి రుణ బాధల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల బాధల నుంచి, మీకున్నటువంటి దారిద్రపు బాధల నుంచి అన్నిటి గురించి కూడా తీసేసి మనకు కాలం కూడా అంతా కూడా అనుకూలంగా మారేటట్టుగా చేస్తుందండి ఈ పరిహారం. ఒక్కసారి ఏది చేసినా కూడా ప్రతిదీ వ్యతిరేకంగా విఘటిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఏ పని చేసినా కూడా మనకి కలిసి రాదు. అలాంటప్పుడు జీవితంలో చాలా విరక్తిగా పడుతుంది మనకి. అలాంటి వారు ఇప్పుడు ప్రతిదీ కూడా మనకు అనుకూలంగా మారాలి. ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మనకు చక్కగా ఈ పరిహారం రూపంలో ఆ తల్లి యొక్క ఆశీస్సులు మనకు ఉండాలి. మనకంతా కూడా మంచి జరగాలని చెప్పేసి ఈ పరిహారం అనేది మనం చేసుకోవాలి. ఆ తల్లిని మనస్ఫూర్తిగా నమ్ముకొని ఈ పరిహారాన్ని కొన్ని నియమాలతో చేయవలసి ఉంటుంది. అది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ ఎల్లుల్లిని కొంతమంది చిన్న ఉల్లిపాయ అంటారు, అలాగే వెల్లుల్లిపాయ అని కూడా అంటారు, మరి కొంతమంది తెల్ల ఉల్లిపాయ అంటారండి. ఇలా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ ఎల్లుల్లి రెబ్బను మనం మసాలా కూరల్లో వాడుతూ ఉంటాం. అలానే ముఖ్యంగా చికెన్లో కానీ మటన్లో, నాన్ వెజ్ కర్రీస్లో, బిర్యానీలో అవ్వచ్చు. ఇలా మనకి ఎల్లుల్లిపాయ లేకపోతే అసలు వంట పని అవ్వదు. ఎల్లిపాయ వేస్తే ఏమిటంటే కర్రీ అనేది, ఆ కూర అనేది అంతా బాగా వస్తుంది అనమాట. అలా కూరలలో మనకి వెల్లిపాయ లేకపోతే కూర అస్సలు అవ్వదే కదండి. ప్రతి దాంట్లో కూడా ఈ వెల్లిపాయ ఉండవలసిందే. ఈ ఎల్లుల్లిపాయ ఏమిటి అంటే చాలా ఘాటుగా ఉంటుంది. అంటే మనం పొట్టు వలవడానికి కూడా ఎప్పుడైనా సరే గోరు యూజ్ చేసి పొట్టు వలిసేటప్పుడు మనకి ఆ గోరు కానీ ఆ వేలు కానీ ఆ కాసేపు కూడా బాగా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ ఎల్లుల్లిపాయ అనేది అంత ఘాటుగా ఉంటాయి, అంత పవర్ఫుల్ వీటికి ఉంటుందన్నమాట. అలానే మనకి పరిహార పరంగా కూడా శత్రువుల్ని కానీ మన నాశనం కోరుకునే వ్యక్తుల్ని కానీ మనకి ఎవరైనా సరే ఇబ్బంది పెట్టే వాళ్ళని కానీ అలాగే మనసుకి అంటే మనకి ఒక్కసారి గ్రహాలు దోషాలు అనుకూలించవు. అలా ఈ యొక్క గ్రహాలు కూడా మనకు అనుకూలంగా మార్చుకోవడానికి కూడా ఇలా ప్రతి దానికి కూడా ఈ ఎల్లిపాయ అనేది మనకు అనుకూలంగా మారుస్తుందని చెప్పవచ్చండి. ఇక్కడ ఈ ఎల్లిపాయ వచ్చేటప్పటికి మనకి ఎక్కువగా ఏమి అవసరం లేదు. ఒక చిన్నుల్లిపాయ రెబ్బ ఉంటుంది కదండి, అది తీసుకోండి చాలు. అలా తీసుకున్న తర్వాత ఏమిటంటే చక్కగా దానిపైన ఉన్న ఆ పొట్టును తీసుకోవాలి. పొట్టు అంటే వెల్లుల్లిపైన చిన్నుల్లిపాయ పైన రెబ్బ మీద ఉండే పొట్టును తీసేయకుండా ఈ పరిహారం చేస్తే గనక అంతగా పనిచేయదు. ఎందుకు అంటే మనకి ఆ పైన ఉన్నటువంటి పొట్టు అడ్డు వస్తుంది. కాబట్టి మనం శుభ్రంగా ఆ ఫీల్ అంతా వదిలివేసుకోవాలి. ఆ పొట్టునంతా తీసేసి కొంచెం పెద్దగా ఉండేలాగా ఒక చిన్న ఉల్లిపాయ రెబ్బను తీసుకోండి. ఆ వెల్లి రెబ్బను కూడా మంచిగా ఉండాలి, ఉండేలాగా చూసుకోండి. కట్టై ఉండడం కానీ సరిగ్గా లేకపోవడం కానీ అలా ఉండకుండా మంచిగా ఫ్రెష్గా ఉన్నటువంటి చిన్నుల్లిపాయ రెబ్బను తీసుకోండి. ఇక ఈ పరిహారం ఎప్పుడు చేసుకోవాలి అనే సందేహం మీకు రావచ్చు. శనివారం రోజున చేసుకోవడం వల్ల మనకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుందండి. శనివారం మీరు సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి అంటే సుమారు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు కూడా చక్కగా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఏ శనివారమైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదండి. మీకు ఏ శనివారం కుదిరితే ఆ శనివారం చేసుకుని చూడండి, ఒక్కసారి ప్రయత్నం అయితే చూడండి, మీకు నష్టమైతే ఏదీ లేదు కదా. ఇక మీకు కావాల్సిన దానికంటే అమావాస్య తిథులలో కూడా చేసుకోవచ్చండి, పౌర్ణమి రోజులో కూడా చేసుకోవచ్చు, ఇంకా మంచిది. ఇలా ఈ పరిహారం ఈ రోజులో చేసుకోవడం వల్ల కూడా మీకు త్వరగానే మంచి ఫలితం అనేది వస్తుంది, చూడగలుగుతారు. ఈ ఎల్లుల్లి రెబ్బను ఒకటి తీసుకుని శనివారం రోజు అంటే మనం చాలా వరకు కూడా నియమాలు పాటిస్తూ ఉంటాం. శనివారం రోజున చాలా మంది ఉపవాసాలు కూడా చేస్తూ ఉంటారండి. శనివారం రోజున ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. ఆ రోజున నాన్ వెజ్ అనేది తినరు కూడా. కాబట్టి శనివారం రోజున మనకు ఉన్నటువంటి శని సమస్యలు, శని దోషాలు, వేలినాడి శని, అలానే శత్రు బాధలు తొలగించుకోవడానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేసే రోజున నాన్ వెజ్ అనేది పొరపాటును కూడా తినకూడదు, వండకూడదు. అలానే ఇంట్లో అసలు ఎట్టి పరిస్థితులు వండకూడదండి. అలానే నలుపు రంగు బట్టలు ధరించకూడదు. చక్కగా స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం అనేది చేసుకోండి, మీకు మంచి ఫలితం అనేది తప్పకుండా వస్తుందండి. అలానే భార్యాభర్తల మధ్య కూడా తరచుగా గొడవలు ఎందుకు వస్తూ ఉంటాయో తెలియదు.
ఒకరంటే ఒకరికి అస్సలు గిట్టదు. చిన్న చిన్న సమస్యలకు పెద్ద పెద్ద సమస్యలు దారితీస్తూ ఉంటుంది. వారు వ్యాపారస్తుల దగ్గర శత్రువులుగా తయారవుతూ ఉంటారు. అక్కడికక్కడ ఇబ్బంది పెట్టిస్తూ ఉంటారు. అంటే మనం బయటపడలేని స్థితి అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది అన్నమాట కొన్ని సమస్యలు. అలాంటి చెడు అన్నిటి తీసుకోవడానికి కూడా, అలాగే మనకు డబ్బు పరంగా కూడా బాగా కలిసి రావడానికి, మానసికంగా మనకు ఉన్నటువంటి బాధల్ని కూడా తొలగిపోవడానికి కూడా చక్కగా ఈ చిన్నుల్లిపాయ రెబ్బను తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, దీంతో పాటుగా మనకి మేకు ఉంటుంది కదండి, గోడలు కొట్టేటువంటి ఇనప మేకు, ఆ మేకును కూడా ఒకటి తీసుకోవాలి. ఈ మేకు ఏమిటి అంటే మనకు ఉన్నటువంటి చెడును, దారిద్రాన్ని, ఇట్లాంటివన్నిటినీ తొలగించుకోవడానికి ఈ ఇనప మేకును అనేది బాగా పనికి వస్తుంది. ఒక చిన్న మేకు చాలండి, దాన్ని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత ఆ చిన్నుల్లిపాయ రెబ్బను మనం శుభ్రంగా పొట్టు అనేది తీసేసి ఆ రెబ్బ మీద, ఆ వెల్లుల్లి రెబ్బ మీద నలుపు రంగులో ఉండే పెన్సిల్ కానీ స్కెచ్ కానీ ఏదైనా సరే పెన్ను కానీ తీసుకుని దాని మీద మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి పేరు రాయాలి. మీకు శత్రువులు ఎవరైతే లేరో అనుకోండి, వారి గురించి అస్సలు మీకు తెలియదు అనుకోండి. ఒకవేళ మీకు తెలియదు, మీ శత్రువులు ఎవరో తెలియదు, మీ గురించి చెడుగా ఎవరు ఇలా చేస్తున్నారో తెలియదు, అప్పుడు మీరు చక్కగా దుర్గామాతను తలుచుకొని లేదా మీ ఇష్టదైవాన్ని తలుచుకొని మీకు డబ్బు పరంగా ఏదైనా సమస్య ఉందనుకోండి, ఆ సమస్య కూడా పోవాలని, మాకు ఇంత డబ్బు కావాలని చెప్పుకొని మీ కోరిక ఏదైతే ఉంటుందో, మీ సంకల్పం ఏదైతే ఉంటుందో, మీ సమస్య ఏదైతే ఉంటుందో చెప్పుకొని సింపుల్గా దాని మీద రాయండి. ఆ వెల్లుల్లి రెబ్బ మీద రాయండి. వారి పేరు అనుకోండి, ఆ పేరును రాయండి. దాని మీద ఆ బ్లాక్ స్కెచ్తో రాయండి. మీకు డబ్బు పరంగా సంబంధించి ఏ సమస్య ఉంది అనుకోండి, డబ్బు అనేది చెప్పేసి దాని మీద బ్లాక్ కలర్ స్కెచ్తో రాసేయండి. ఆ విధంగా రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దాన్ని మీ చేత్తో పట్టుకొని మీ సంకల్పం చెప్పుకొని ఆ దుర్గామాతను ఒక్కసారి మనస్ఫూర్తిగా తలుచుకొని దుర్గామాతకు ఆ రోజున చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే చక్కగా దేవుడి ముందు కూర్చుని మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకోవడం ఒకవేళ కుదరదు అనుకునేవారు, మాకు ఆ టైంలో చేయడానికి కుదరలేదు అని అంటే గనక మామూలుగా అయినా సరే సంకల్పం చెప్పుకోండి. ఎందుకంటే ఎల్లుల్లికి కూడా ప్రకృతి యొక్క శక్తి, దైవశక్తి కూడా పుష్కలంగా ఉంటాయండి. ఎల్లుల్లి దుర్గాదేవి స్వరూపం కాబట్టి చక్కగా మీరు మామూలుగా అయినా సరే సంకల్పం అయితే చెప్పుకోండి. శత్రువుల పేరు ఏదైనా రాశారు అనుకోండి, వాళ్ళు మాకు మిత్రులుగా మారాలి, మాకు వారికి ఏదైనా గొడవలు ఉంటే అవి పోవాలి, వారి వల్ల మాకు ఇబ్బందులు జరిగేటువంటి ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా మా మధ్య ఉండకూడదు అని, జరగకూడదు అని అనుకోండి.
వాళ్ళు మాకు అనుకూలంగా మారాలని చెప్పేసి మనస్ఫూర్తిగా సంకల్పం అయితే చెప్పుకోండి. లేదా డబ్బు గురించి అనుకోండి, అప్పు ఏదైనా సరే మీకు తీరిపోవాలని, మాకు బాగా కలిసి రావాలని, మేము బాగా సంపాదించుకోవాలని, సంపాదించుకున్న ధనం కూడా నిలవాలి అని, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని, లేదా మంచి వివాహం అనేది త్వరగా జరగాలని, మీకు ఏ సంకల్పం ఉంటుందో మంచి ఉద్యోగం రావాలని, మా జాతకంలో ఉన్నటువంటి చెడు అంతా కూడా పోవాలని, ఇలా మీకు ఏదైతే ప్రాబ్లం ఉంటుందో ఆ సంకల్పం అనేది మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ ఎల్లుల్లి రెబ్బను మీ తల చుట్టూ సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు దిష్టిలాగా తీసుకోండి. తీసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మేకు ఉంటుంది కదండి, ఈ మేకును మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇనుప మేకు, దాన్ని తీసుకుని మీ సమస్య అనేది ఎల్లుల్లి రెబ్బకు రాస్తారు కదండి, ఆ సమస్య మీద అది శత్రు పేరు అవ్వచ్చు. ఈ ఏదైతే మీరు అనుకుంటూ ఉన్నారో, ఏదైతే రాశారో ఆ ఎల్లుల్లు ఈ ఇనుప మేకును గుచ్చాలన్నమాట. కరెక్ట్గా మనం ఎక్కడైతే రాసామో అలా దాని మీద మధ్యలో వచ్చేటప్పటికి ఈ ఫోటోలో ఉంది కదండి, అలా దాని మీద రాయాలి, దాని మీద కుచ్చాలి, ఆ మేకును ఆ ప్రదేశంలో కుచ్చాలి అనే విషయాన్ని గుర్తు పెట్టుకోండి. ఆ వెల్లుల్లి రెబ్బ మీద ఉన్నటువంటి ఆ పొట్టును తీసేయాలి. పైన పొట్టును తీసేయకుండా మాత్రం చేసిందంతా కూడా వృధా అయిపోతుందండి. కాబట్టి చక్కగా పొట్టు అంతా కూడా తీసేసి దాని మీద మీ శత్రు పేరు అయితే ఏదైతే ఉంటుందో అతని పేరు, ఆమె పేరు, ఎవరైతే మీ శత్రువులు ఉంటారో వారి పేరు రాయండి. సమస్యల గురించి అయినా చెప్పుకోవచ్చు. అలా చెప్పుకున్న తర్వాత మీకు ఏ సంకల్పం ఉంటుందో ఆ సంకల్పం చెప్పుకొని ఆ బ్లాక్ కలర్ స్కెచ్తో రాయాలి. ఇక ఆ ఇనప మేకును తీసుకుని మీరు రాసిన వెల్లుల్లి రెబ్బల మీద ఆ మేకును గుచ్చాలి. ఒక్క విషయం అండి, మనం ఎప్పుడైనా సరే ఒక పని చేసేటప్పుడు నమ్మకంతోనే చెయ్యాలి. అది అవుతుందా లేదా, ఇది నిజమా కాదా అనే సందేహాన్ని వ్యక్తపరుస్తూ ఆ పరిహారం చేసినా, ఆ సంకల్పం చెప్పుకున్నా అది జరగదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరేం చేస్తారంటే దుర్గామాతను మనస్ఫూర్తిగా ఆ తల్లిని స్మరించుకుంటూ ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. ఖచ్చితంగా అండి మీకు 2 నిమిషాల్లోనే రిజల్ట్ అనేది చూడగలుగుతారు. ఖచ్చితంగా పాజిటివ్ వైబ్స్ అనేది మీరు చూడగలుగుతారు. ప్రశాంతమైన వాతావరణంలో మీరు ఉండగలుగుతారు. ఇక అలా ఆ వెల్లుల్లి రెబ్బ మీద ఆ ఇనుప మేకును గుచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ చుట్టూ సవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పిన తర్వాత ఇంటి బయటకు వచ్చి ఖాళీ ప్రదేశం కానీ ఉంటే గనక కొంచెం గొయ్యిలాగా తీసేసి, అంటే మన దగ్గర పాయి లాంటివి ఉంటాయి కదండి, వాటితో కొంచెం గొయ్యిలాగా తీసేసి ఈ ఎల్లుల్లి రబ్బర్ మనం రాసింది ఉంటుంది కదండి, దాన్ని అందులో పెట్టేసి మళ్ళీ అందరికి కనిపించకుండా మట్టిని వేసేయాలి. ఒక గొయ్యలాగా తీసేసి అందులో ఆ ఎల్లుల్లి రెబ్బను పెట్టాలి. దాని మీద అలా మట్టిని వేయడం వల్ల ఏమిటి అంటే మీకున్నటువంటి ఆ శత్రువులు ఎవరైతే ఉన్నారో ముందు లేదా ఆ బాధలు అనేవి నశించిపోతాయి. వారు మనకు చేసేటువంటి చెడు అంతా కూడా నశించిపోతుంది. ప్రకృతి వైపర్యం అనేది మనకు ఉంటుంది. అలానే మీ సమస్యలు మనం అందులో పాతి పెట్టేసినట్టు ఇక ఆ సమస్య మన దరిదాపులు కూడా చేరదు. మట్టిలో పాతి పెట్టేసాం కదండి, ఇక అది అంతటితో తీరిపోయినట్టే అని అనుకోండి. అలానే మీకున్న సమస్యలు అనేవి దానికి సంబంధించినవి కాకుండా ఉంటాయండి. ఒకవేళ శత్రువులు మీకు ఇద్దరు ముగ్గురు ఉన్నారు అనుకోండి, ఈ 2-3 ఎల్లుల్లి రెబ్బలైనా తీసుకోవచ్చు. దాని మీద మీరు ఎవరైతే ఉన్నారో అన్నీ కూడా రాసుకొని పెట్టుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క శత్రువు పేరు రాసి ఇలా ఇప్పుడు చెప్పింది కదండి, ఈ విధంగా చేసి రాసుకొని అలా పాతి పెట్టవచ్చు. ఏంటి ఈ పిచ్చి పిచ్చి నిజమా కాదా అని సందేహం వస్తుంది కదండి. నిజంగా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. ఇక మనం ఆ సమస్య అంతా కూడా మన నుంచి దూరం అయిపోయిందని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్మకంతో శుభ్రంగా కాలు చేతులు కడుక్కొని మీ ఇంటి లోపలికి వచ్చేసి ప్రశాంతంగా ఉండండి. ఆ తర్వాత మీకున్నటువంటి సమస్య అంతా కూడా తొలగిపోతుందనే విషయాన్ని గుర్తు పెట్టుకోండి. ఆ చెడు అంతా కూడా పూర్తిగా మట్టిలోనే కలిసిపోతుంది. ఇక శత్రువుల వల్ల వాళ్ళు ఏదైనా చెడు చేసినా వాళ్ళే మిత్రులు అయిపోతారు. అలానే మీకు మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు కూడా మిమ్మల్ని మిత్రులుగా మారుతారండి. ఎలాంటి సమస్యలైనా సరే ఏవి కూడా మీ దగ్గరకు రావు. అలానే మిమ్మల్ని తాకలేవు, వాళ్ళు మిమ్మల్ని ఏమీ కూడా చెయ్యలేరు. అంత పవర్ఫుల్గా ఈ ఎల్లుల్లి పరిహారం అనేది పనిచేస్తుందండి. అంత తాత్విక పరిహారం అనేది ఇది చాలా శక్తివంతమైంది అనమాట. కాబట్టి ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి, రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారండి. ఇక మిమ్మల్ని కుబేరులుగా మార్చేటువంటి శక్తి కూడా ఈ పరిహారానికి ఉంది. ఇది ఒక రహస్య తాత్విక పరిహారం. ఇలా చేశామని చెప్పి పొరపాటును కూడా ఎవరికి కూడా చెప్పకూడదు. ఒకవేళ చెబితే మాత్రం చేసిందంతా కూడా వృధా అయిపోతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ పరిహారం చేసే ముందు ఎవరికి చెప్పకుండా రహస్యంగా చేయండి. ఒకసారి ప్రయత్నం చేయండి, రిజల్ట్ చూసి సంతోషంగా ఉండగలుగుతారు.